హాయ్ ఎవ్వన్, నేను ఈరోజు మీకు వామాకుతో కషాయం చూపిస్తున్నాను. అదే మనం టీ అని కూడా చెప్పవచ్చు. ఇది దీనికి మా గార్డెన్ నుంచి ఫ్రెష్ వామాకు లీవ్స్ తీసుకున్నాను. మనం నార్మల్గా ఇండైజెషన్ ఉన్నప్పుడు వాము మనకి కషాయం చేసిస్తారు. అలాగే మనం వాము ఆకుతో కూడా చేసుకోవచ్చు. మనం పుదీనా టీ అలా ఎలా చేసుకుంటామో అలాగే, కానీ దానిలో మనం బెల్లం అది వేస్తాం కదా, దీనిలో బెల్లం ఏమీ వేయకుండా ఇది బాయిల్ అయ్యాక ఒక టూ త్రీ మినిట్స్ అలాగే క్లోజ్ చేసి పెట్టి తర్వాత మనం తీసుకుని కొంచెం పెప్పర్ జీరా పౌడర్ లెమన్ వేసి తీసుకుంటే బాగుంటుంది. ఇది ఇండైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, వాటర్ బాయిల్ అవుతుంది కదా. టూ కప్స్కి నేను ఒక ట్వెల్వ్ లీవ్స్ తీసుకున్నాను. మనం కట్ చేయకుండా అలాగే వేయచ్చు. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. టేస్ట్ కోసం మనము అయిపోయాక మనము మనం టేస్ట్ కావాలంటే హనీ యాడ్ చేసుకోవచ్చు. నార్మల్గా అయితే బెల్లము హనీ లేకుండా తీసుకోవాలి. ఇది చూడండి, ఇట్లా బాయిల్ అయ్యాక ఒక త్రీ మినిట్స్ తర్వాత క్లోజ్ చేసి మనం మూత వేసుకోవాలి. అప్ టు what మన లీవ్స్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ వాటర్లోకి డిజాల్వ్ అవుతాయి. ఈ టీ తీసుకుంటే వీక్లో టూ టైమ్స్ పిల్లలకి అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి. ఇది వాళ్ళకి ఎక్కువ బయట అది తినేస్తూ ఉంటారు కదా, సో ఇది బాగా ఉపయోగపడుతుంది. చూడండి, వామాకు టీ మనకి బాయిల్ అయిపోయింది. ఈ కలర్ వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంటే కొంతమంది టీ ఫ్లేవర్ కావాలంటే ఇలాగ మనం టీ బ్యాగ్ కూడా వేసుకోవచ్చు. ఒక త్రీ మినిట్స్ మనము ఇలా మూత పెట్టేసి తర్వాత తీసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా మనకి వాటర్లోకి దిగుతుంది. చూడండి, వాము ఆకు టీ చూడండి ఇలా ఉంటుంది. ఇది అంత టేస్ట్ ఉండదు కాబట్టి పిల్లలకైతే మనము honey add honey and lemon add చేసి ఇవ్వచ్చు. అదే పెద్దవాళ్ళు అయితే మనం కొంచెం చూడండి, తులసి లీవ్స్, జింజరు, లెమన్, హనీ లేకుండా బెల్లం కూడా యాడ్ చేయకుండా ఇలా తీసుకుంటే టేస్టీగా ఉంటుంది.